అసెంబ్లీ సాక్షిగా అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి మీద బరి తెగించి నోటికొచ్చినట్టు ఆయన మానసిక పరిస్థితి బాలేదని నోరు పారేసుకున్న మాజీ మంత్రి అప్పలరాజు గారి మీద పలాస నియోజకవర్గం తరపు నుండి తెలుగుదేశం కుటుంబం అంతా ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. గుర్తలు తీసి తలకిందులుగా ఇప్పటి సీఎం గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, అంటే అసెంబ్లీలోని ఆయనకి మానసిక పరిస్థితి బాలేదు, నేను ఒక మంత్రిగా, నేను ఒక డాక్టర్ గా సర్టిఫై చేస్తున్నానని, అలా సర్టిఫై చేయడానికి కూడా అసలు నాకు ఎటువంటి అధికారం లేదు. అది డాక్టర్స్ అందరినీ కనుక్కునే వచ్చాము. సీదిరి అప్పలరాజు గారి మీద, ఇప్పుడు మా సిబిఎన్ సార్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కూడా కంప్లైంట్ ఇస్తున్నామని ప్రజలందరూ. విమర్శలతో సాగాల్సిన రాజకీయ రాజకీయాన్ని ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టించి, గత ఐదు సంవత్సరాల్లో నిజాలు మాట్లాడినా విమర్శించినా కూడా అనేక సెక్షన్లతోని ప్రతిపక్షాల మీద, ప్రశ్నించే ప్రజల మీద తప్పుడు కేసులు, తప్పుడు సెక్షన్లు పెట్టిన ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి కాకముందే మంత్రి పదవి గురించి ఆశించి ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజా సమస్యల్ని మాట్లాడే అసెంబ్లీ హాల్లో అసెంబ్లీ సాక్షిగా నోటికొచ్చినట్టు నోరు పారేసుకొని చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి బాలేదు, నేనే సర్టిఫై చేస్తానన్న పశువుల మంత్రి, మాజీ పశువుల మంత్రి గారి మీద ఈరోజు పలాస టీడీపీ కుటుంబ సభ్యులమందరూ పోలీస్ స్టేషన్లోని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం చేయమని చెప్పాము, వాళ్ళు చేస్తారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే అధికారంలో ఉంటాము, అధికారంలో ఉండం, కానీ ప్రజల్లోని ఎప్పుడు ఉండాలంటే కొన్ని విలువలతో చూస్తున్న రాజకీయాలు చేయాలి. నోటు పారేసుకునే వాళ్ళకే మంత్రి పదవులు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం విజనరీగా కీర్తించబడుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద, ఈయన ఒక డాక్టర్ అట, ఈయన సర్టిఫై చేస్తే చంద్రబాబు నాయుడు గారి మానసిక స్థితి బాగాలేదంట, ఆయన్ని హాస్పిటల్కి పంపించి సర్టిఫై చేశాక చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ హాల్లో రావాలని నోరు పారేసుకున్న అప్పలరాజు గారి మీద మేమందరం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేస్తారు. లీగల్ గా చట్టపరంగా ఆయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో చట్టం ప్రొసీడ్ అవుతుందండి.
ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీమతి గౌతు శిరీష మేడం గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి గారు ఆ రోజుల్లో అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆ, శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ పరిశీలించి ఆ మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.